ఒకసారి మళ్ళీ మా గుండా అప్పలసున్నాను గారు ఒకరోజు ఏదో పార్టీ హౌస్లో ఇద్దరం కలుసుకునేటప్పుడు, అరే మీ బావకు చెప్పరా నువ్వు అని చెప్పేసి నేను అనడం. అంటే మేము కాస్త సన్నిహితంగా ఉంటాం. ఆ రోజు అలాగే ఉన్నాం, ఈ రోజు అలాగే ఉన్నాం.
ఓకే ఓకే.
ఆయన నేను చెప్తే వినడం లేదా, అయితే పదరా మన ఇద్దరం వెళ్దాం మాట్లాడదాం అంటే మళ్ళీ మేము ఇద్దరం వెళ్ళడం.
మళ్ళీ వెళ్ళి ఇలా తిరిగి
ఆ రోజు వెళ్ళి చెప్పినా ఇంకా ఆయన ఏదేదో మాట్లాడడం, ఆయన ఆవేశంగా వేరావేశంగా డమాబుసులన్నీ కొట్టడం.
నేను అయిపోయింది అంత.
ఇంక
ఏంది మీ మేనమామ గారికి ఆ పేరు ఏదో పెట్టారు డంబా బుస్సు, ఏంది అసలు డంబా బుస్సు అంటే ఏంది అర్థం, ఏంది అర్థం కావట్లేదు ఎవరికి.
డమాబుస్ అంటే సీతారాం ఎక్కడ మాట్లాడినా, మీ మీడియాలో మాట్లాడినా, వేదిక మీద మాట్లాడినా, ప్రజల ముందు మాట్లాడినా, ఇంట్లో భార్య దగ్గర మాట్లాడినా, బంధువుల దగ్గర మాట్లాడినా, మాట్లాడినటువంటి 100 మాటల్లో 100కు 100 కూడా అబద్ధం, అసత్యం.
ఓహో, అంతే, నిజం ఉండదు.
లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు మాట్లాడడమే ఆయన నైజం.
ఓ, అంటే అలా మాట్లాడే వాళ్ళు డంబా బుస్సు మాటలు అంటారు.
మరి అంతే కదా, అబద్ధాలు మాట్లాడమని ఏమంటారు? బుస్సులు కొడుతున్నాడు అంటారు కదా, మీరు అందరూ బుస్సులు అంటారు, నేను కాస్త డమ్మా బుస్ అన్నా.
అదే బుస్సు కొడుతున్నారు, డంబా బుస్సు అన్నారు. ఏ మొత్తానికి అది
ఈ సీతారాంలో ఉన్నటువంటి క్వాలిటీ ఏంటంటే, ఇప్పుడు సపోజు మీరు అబద్ధం చెప్పారనుకోండి, నాకు ఆ విషయం తెలియదు అనుకోండి, ఆ విషయం పర్టికులర్ ఆ విషయం మీద సరే నేను గ్రహించలేకపోవచ్చు మీరు అబద్ధం మాట్లాడారు, లేకపోతే నిజమని అనుకోవచ్చు, లేకపోతే అబద్ధం మీరు చెప్తున్నారని నేను గ్రహించలేకపోవచ్చు, లేదు నేను మాట్లాడిన దాంట్లో కూడా మీరు గ్రహించలేకపోవచ్చు.
ఓకే, నిజమని అనుకోవచ్చు, అది నిజమని అనుకోవచ్చు.
కానీ సీతారాంలో ఉన్న స్పెషల్ ఏంటంటే, సీతారాం అబద్ధం ఆడుతున్నాడని అతనికి తెలుసు, విన్నటువంటి మీకు తెలుసు సీతారాం అబద్ధాలు చెప్తున్నాడని.
ఓ <laughs>
మీకు తెలుసు అన్న ఇది నేను అబద్ధాలు చెప్తున్నానన్న విషయం Vamsi కి తెలుసు అన్న విషయం కూడా అతనికి తెలుసును.
ఓ
తెలిసినా సరే జంకు లేకుండా, ఎక్కడ ఏ జంకు మంకు లేకుండా బొంకుతాడు చూడండి, దాన్నే డమాబుస్ అంటాం.
అదే అదే. ఓకే, అంటే మనం జనరల్గా అవతల వాళ్ళు నమ్మట్లేదు అనుకున్నప్పుడు చెప్పడం మానేస్తాం, చెప్పం.
అరే ఇది అబద్ధం చెప్తే అయ్యే Vamsi కేమో తెలుసు కదా నేను ఎలాగ అబద్ధం చెప్తానని అనుకుంటాను నేను.
కానీ అవతల వాళ్ళకి తెలిసినా కూడా మనం
కానీ సీతారాంలో ఉన్న స్పెషల్ ఏంటంటే, మీకు తెలుసు అబద్ధం సీతారాం ఆడుతున్నాడని తెలిసి కూడా, అతనికి తెలుసని అతనికి ఆ విషయం తెలిసి కూడా అబద్ధాన్ని గట్టిగా మాట్లాడతారు చూడండి, దాన్నే డమ్మా బుస్ అంటారు.
ఓకే, డంబా బుస్ అంటారు.
ఒక వ్యక్తి అబద్ధాలు చెప్తే దాన్ని బుస్సులు అంటాం.
అవును, ఓకే,
తెలిసి అతను నేను వినేవాడికి కూడా నేను అబద్ధం చెప్తున్నానని చెప్పి తెలిసిన తర్వాత కూడా మాట్లాడడం అని ఉంటే, అందుకని దానికి మరి రెండింతలు ఉండాలిగా, అందుకని డమ్మా బుస్ అంటారు.
తెలిసి నేను అబద్ధం అది దాన్ని డంబా, దానికని డంబా బుస్ అని పెట్టారు. మంచి అర్థాన్ని తీసుకొచ్చారు దానికి.
అదే
దానికి కొత్త పదం ఒక డిక్షనరీలో ఒక దాన్ని యాడ్ చేశారు.
యా, ఎందుకంటే
సరే, ఏంటి మొత్తానికి ఇప్పుడు యుద్ధం దాదాపు ఆముదాల వలసలో దాదాపు చాలా వివాదాలు, అనేక కేసులు, మీరు పారిపోవటం, పరారవటం, బెయిల్ తీసుకోవటం, కేసులు, ఏంటి అసలు ఇంత పెద్ద యుద్ధం ఏంటి
అంటే ప్రజారాజ్యం ఈ యుద్ధం ప్రజారాజ్యానికి ఆయన వెళ్ళిన మరుసటి రోజు నుంచే
స్టార్ట్ అయిపోయింది?
మేము అందుకనే నేను చాలా పర్యాయాలు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఈ పరిణామ క్రమంలో నాకెవరూ రాజకీయాల్లో విరోధులు లేరు.
ఎవరైనా ఉంటే వ్యక్తిగత విరోధులు లేరు, ఎవరైనా ఉంటే రాజకీయ విరోధిత్వం తప్ప మనకేం లేదు.
వ్యక్తిగతంగా ఉంటుంది, ఆ పార్టీ వాళ్ళది వాళ్ళ పార్టీ.
కానీ సీతారాం ఈరోజు నాకు వ్యక్తిగత విరోధి.
ఓ,
ఎందుకంటే
ఇప్పుడే లేరన్నారు కదా, మళ్ళీ వ్యక్తిగత విరోధం ఏంటి?
అదే చెప్తాను, ఒకే ఒక్కడున్నాడు, ఆ ఒక్కడే తమ్మినేని సీతారాం, వ్యక్తిగత విరోధి.
ఓకే,
మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే రాజకీయ విరోధులే తప్ప నాకు వ్యక్తిగత విరోధులు ఎవరు లేరు.
లేరు. ఓకే, ఎందుకు అంత వ్యక్తిగతమైన విరోధం?
అర్థం కదా. ఎందుకనంటే 2000 ప్రజారాజ్యంకి వెళ్ళిన నాటి నుంచి ఇక నాకు కక్ష సాధించడం మొదలుపెట్టాడు. ఆ రోజుకి నా ప్రొఫైల్ చిన్నది, నేను ఒక మండలాధ్యక్షుడిగా ఉండేవాడిని. నేను కూడా అప్పుడు 2009 నాటికి అంతవరకు పొందూరు మండలం చీపురుపల్లి నియోజకవర్గంలో ఉండేది, పార్లమెంట్ ఏమో బొబ్బిలి.
అవును. బొబ్బిలి
ఈ పొందూరు మండలం డీలిమిటేషన్స్లో ఆమదాలవలస నియోజకవర్గంలో కలిసింది.
ఇటు వచ్చేసింది.
అసలు నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని కానీ ఎమ్మెల్యేగా పోటీ చేయాలన్న ఆలోచన కానీ నాకు లేదు.
ఓకే.
ఎందుకంటే అందులో కలిసింది సీతారాం గారు ఉంటారు, ఆయన పోటీ చేసుకుంటాడు అన్న ఆలోచనే తప్ప నాకు ఇంకొక ఆలోచన కూడా లేదు. కానీ ఈ చీలిక ఎప్పుడైతే ఆయన ప్రజారాజ్యానికి వెళ్ళిపోవడం, మా కుటుంబంలో కొంతమంది మేము తెలుగుదేశం పార్టీలో కొనసాగడం, మా పెద్ద మేనమామ గారు తమ్మినేని శ్యామలరావు గారు కూడా ఇందులో కొనసాగడం, అప్పుడు Chandrababu నాయుడు గారు మా ఇద్దరికి పిలిచి మా శ్యామలరావు గారికి, ఎందుకంటే శ్యామలరావు గారు ఆ నియోజకవర్గాన్ని చూసేవాడు, బాధ్యతలన్నీ ఆయన చూసేవాడు.
ఓకే ఓకే, బాధ్యతలు ఆయన ఉండేవి.
ఈయన పై పైన ఎక్కడో తిరుక్కున్నా ఆయనే గ్రాస్ రూట్ లెవెల్లో నియోజకవర్గాన్ని చూసేవాడు.
ఓకే.
కాబట్టి ఆయనకి ఇస్తారులే అనేటటువంటిది నా ఆలోచన. నేను ఎప్పుడు Chandrababu నాయుడు గారికి సార్ నాకు టికెట్ ఇవ్వండి సార్ అని నేను ఏ రోజు అడగలేదు, నాటి నుంచి నేటి వరకు కూడా అడగలేదు.
అడగలేదు. ఓకే ఓకే.
ఆ రోజు వాళ్ళందరూ కూడా ఏంటంటే Chandrababu నాయుడు గారు సీతారాం గారు వెళ్ళిపోయిన వెంబడే ఒక 4-5 రోజుల నాడు Chandrababu నాయుడు గారు నాకు ఫోన్ చేయడం, రవి ఒకసారి రా మాట్లాడదామని అన్నారు.
అవును.
అలాగే సార్ నేను వస్తాను అని చెప్పడం, మళ్ళీ 10 రోజుల తర్వాత పార్టీ ఆఫీస్ నుంచి నాకు ఫోన్ రావడం, నాకు కొద్దిగా టైం ఇవ్వండి ఒక నెల రోజులు పోయాక వస్తానని చెప్పడం. ఎందుకనంటే నేను ముందు నా కుటుంబంలో నా కుటుంబ సభ్యుల ఆలోచన ఏంటో నేను తెలుసుకోవాలి.
అవును.
ప్రధానంగా మా అమ్మ లేదా నా తోడబుట్టిన అన్నదమ్ములు. ఎందుకంటే మా అమ్మకి సొంత తమ్ముడు అల్లుడు
అవును అవును. హ్మ్.
కాబట్టి యువతల కొడుకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మా అమ్మ ఉద్దేశాన్ని నేను కనుక్కోకుండా అడుగు బయట పెట్టడం అనేది సరైంది కాదు.
హ్మ్. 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 హ్మ్.
కానీ నా మనసులో మాత్రం నేను ఒకటి అనుకున్నాను, కుటుంబం కోసం నిలబడాలంటే రాజకీయాలు ఆ రోజు నుంచి స్వస్తి పలుకుతాను, వదిలేస్తాను.
హ్మ్. హ్మ్. వదిలేస్తారు. కట్. హ్మ్.
ఎందుకంటే మరి నేను ఇలాగ పార్టీలు మారడం నాకు నచ్చలేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి కుటుంబం కోసం ఏదైనా త్యాగం చేయొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకా ఆ రోజుతో రాజకీయాలు సరే.
సరే. హ్మ్.
రాజకీయాలు నేను కొనసాగాలంటే నా విలువలు నేను కాపాడుకోవాలి, నా సిద్ధాంతాన్ని నేను మెయింటైన్ చేయాలి.
హ్మ్. కాపాడాల్సింది. హ్మ్. హ్మ్.
మా అమ్మని ఒక రోజు రాత్రి మా ఊరు వెళ్ళి, ఇక్కడి నుంచి 10 కిలోమీటర్లు వెళ్ళి మా అన్నయ్య మేమంతా భోంచేసాడు అడిగితే, మా అన్నయ్య కూడా మామయ్య తప్పు చేశాడు, మనం చేయాల్సిన అవసరం మనకు లేదు, నీకు ఏది నచ్చితే నువ్వు ఎలా చేయాలనుకుంటే అలాగే ముందుకెళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
సార్ ఫోన్ చేసి నీకు రమ్మనంటే ఇప్పటికే నువ్వు వెళ్ళాలి కదా, వెళ్ళకపోవడం కూడా కరెక్ట్ కాదు, నువ్వు అర్జెంటుగా వెళ్ళి సార్ని కూడా Chandrababu నాయుడు గారు నువ్వు కలిసిరా అని ఆ రోజు మా అమ్మ చెప్పడం.
మాట్లాడు.
చెప్పిన తర్వాత నేను ఆ 2 రోజుల్లోనే వెళ్ళి సార్ని కలిసి వచ్చా. నేను చెప్పా, అంతకుముందు కూడా చెప్పా, సార్ నేనైతే మేనమామగా మా సీతారాంతో నేను వెళ్ళను.
ఓకే, జరిగింది చెప్పారు.
ఎందుకు వెళ్ళనంటే నాకేదో కావాలని కాదు, నా సిద్ధాంతం కోసం, నా విలువల కోసం.
నేను
ఇప్పుడు సీతారాం అయితే చెప్పాడు నాకు తెలుగుదేశం పార్టీ అన్యాయం చేసింది, అది చేసింది, ఇది చేసింది. ఒకవేళ అనుకుంటే ఆ మాటే అనుకుంటే అన్యాయమైంది నాకు, పార్టీ నుంచి సస్పెండ్ చేసింది నన్ను అకారణంగా, అతనికి పదవులు ఇచ్చింది.
ఓకే. మిమ్మల్ని ఇచ్చింది.
అన్యాయమైనా సరే సిద్ధాంతం కోసం నేను కట్టుబడి ఉన్నా, విలువల కోసం కట్టుబడి ఉన్నా.
ఆ సమయంలో మీకు టికెట్ మీరు ఇన్ఛార్జ్గా.
అక్కడేమో నాకు ఆ తర్వాత Chandrababu నాయుడు గారు నువ్వు కంటెస్ట్ చేయాలని చెప్పారు. మా పెద్ద మేనమామ గారు కూడా ఆ రోజు చాలా హుందాగా, ఆ రోజు మా తమ్ముడికి మీరు ఇచ్చారండి, మా తమ్ముడిని మేము గెలిపించుకొని వచ్చాం, ఈరోజు నా మేనల్లుడు, నాకు తమ్ముడైనా ఒకటే మేనల్లుడైనా ఒకటే, నేను వాడిని పెట్టుకుని గెలిపించుకొని వస్తానండి చెప్పి ఆయన పెద్ద ఆయన ముందు మాట్లాడడం.
ఓకే. ఓకే.
ఇక వచ్చి మేము పనిచేసాం. సరే, గెలుపోవటంలో ప్రజలు నిర్ణయిస్తారు.
అదే.
ఆ తర్వాత